ఈ కార్తీక మాసంలో అక్కడ అతను ఒక అతను వీరవాడ నరసింహారెడ్డి, అతను స్వాతంత్ర్యంలో ఓకే మంచి పని చేశాడు, గొప్పవాడు ఓకే. అతన్ని దేవునిలాగా పల్లకిలో పెట్టి ఊరేగించి టెంకాయలు కొట్టి అతనికి చేస్తున్నారు. అంటే భక్తి ఎంత దిగజారిపోతా ఉందో చూడండి. ఒక గొప్ప పని చేసినప్పుడు మనం అతనిలాగా నేర్చుకోవాలి, మనం కూడా గొప్పవాళ్ళం కావాలి. అతను ఎంత పరాక్రమం చేశాడు, ఎంత ధైర్యంగా ఉన్నాడు, అవి తెలుసుకోకుండా అతనికి పూజలు చేస్తే ఏమొస్తుందండి? ఇది ఈ దేశం నుంచి పోవాలా. అట్లాగే ఇంకా కొంతమంది సాయిబాబాను చేస్తారు. ఎంత ఘోరం చెప్పండి. అందరూ వాళ్ళు మనలాగా శరీరం ధరించినటువంటి మానవులే. గొప్ప పని చేసినప్పుడు వాళ్ళ గొప్పతనం ఏముందో అది మనం తెలుసుకొని మనము మన జీవితంలో దాన్ని ఆచరించాలి. కాబట్టి వ్యక్తులను ఆరాధన చేయకూడదు. శరీరధార ధరించినటువంటి వాళ్ళందరూ కూడా దుఃఖం అనుభవించింటారు. వాళ్ళు సృష్టికర్తలు కాదు. ఈ సృష్టి వాళ్ళు లేకునే నడుస్తుంది. ఇప్పుడు ఉన్నాడా సాయిబాబా? లేడు కదమ్మా. మరి ఇప్పుడు నడుస్తుంది కదా, ఇప్పుడు ఎవరు కాపాడుతున్నారు దీన్ని? ఎలా కాపాడుతున్నారు? సాయిబాబా కొన్నాళ్ళు ఉన్నాడు, మంచి పనులు చేశాడు అనుకోండి. మనం ఆయన ఏం చేశాడు? మానవ సేవ చేశాడు. మనం మానవ సేవ చేయాలి, అది చేయాలి. అంతేగాని అతన్ని దేవునిగా పెట్టి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి ఆయన మీద పాలు, పండ్లు, పూలు అన్నీ వేస్ట్ చేస్తున్నారు అంత. ఇది బుద్ధిమంతులు ఆలోచన చేయాలి. మనమేం బుద్ధిహీనులం కాదు, ఎవ్వరు బుద్ధిహీనులు కాదు. మానవుడు బుద్ధిమంతుడు, ఆలోచనాపరుడు. ఇంకా అది ఒక ఎత్తు. ఏదో మనుషులకు కొంత కొంత చేశారు, ఇంకా మనుషులు కాకుండా రాళ్ళ రప్పలకు కూడా చేస్తున్నారు. అవి మాట్లాడలేవు, నువ్వు ఏం చెప్పినా మాట్లాడలేవు అవి. నువ్వు బుద్ధివంతునివి, చేతనం అవి చేతనం కాదు, దానికి ఏ జ్ఞానం ఉండదు. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే వేదము, పరమాత్మనే మనం ఉపాసించాలి కానీ పరమాత్మ స్థానంలో ఎవ్వరిని పెట్టకూడదు. ఆ స్థానంలో ఇంకొకరిని తీసుకురావద్దు. ఎందుకంటే పరమాత్మకు సమానమైనది ఏది లేదు. అతనికి గొప్ప లేదు, అతనికి సమానమైనది లేదు. అటువంటి స్థానంలో చిన్నదాని ఇప్పుడు మనం ఉన్నామండి, దేశిరెడ్డి ఉన్నాడు, ఆయన కలెక్టర్ అయ్యాడు. అతన్ని కలెక్టర్గానే గౌరవిస్తే అతనికి బాగుంటుంది. అతన్ని తీసుకొచ్చి కిందికి దిగజార్చినామనుకోండి, ఒక ఏదో ప్యూన్ లాగా అట్లా తీసుకొస్తే అతనికి ఎలా ఉంటుంది?
అతని అతను మామూలు మనుషులలోనే ఈ భేదం ఉంటుంది. కొంచెం తక్కువగా ఎవరైనా చూస్తే మనల్ని కూడా ఏడన్నా ఆఫీస్లో కానీ బయట బంధువులలో అందుకు మనకు అగౌరవంగా అంటే నేను ఆడికి పోను పోంటా, ఆడ నాకు మర్యాద లేదు, నేను ఉండను, నేను నేను అక్కడ పోను అని అంటారు. అంటారా అంటారా? ఎవరైతే తక్కువ భావం చూస్తున్నారో వాడి నుంచి దూరంగా పోతారు. మనుషులలో కూడా బంధువులలో కూడా. మీరు మళ్ళీ భగవంతుణ్ణి ఎంత చిన్నగా చేసి వస్తే భగవంతునికి ఎంత కోపం వస్తుంది. ఒక చిన్న స్థానానికి పరిమితం చేసి ఒక రాయికి ఒక దానికి పెట్టి దాన్ని పూజ చేసుకొని నేను దేవుని పూజ చేసినానంటే పరంపిత పరమాత్మ ఈ లోకాలన్నిటినీ, అన్ని సమస్త లోకాలను, సమస్త ప్రపంచాన్నంతా రక్షిస్తున్నటువంటి ఆ శక్తి స్వరూపం ఎంత బాధపడుతుంది ఆలోచన చేయండి. ఏమంటే ఆయనకు బాధ లేదు, నిర్వికారుడు అనమాట, బాధపడడు. కానీ అలా చేయడం తప్పు. అర్థమవుతుందా ఏమ్మా చెప్పేది మీకు అర్థమవుతుందా?
అర్థమైంది సార్.
కాబట్టి పెద్దది పెద్దగానే పూజించాలి, దాన్ని చిన్నగా చేయకూడదు. కాబట్టి ఆ పరమాత్మ నీ లోపల కూడా ఉన్నాడు, సర్వ అంతర్యామి పరంపిత పరమాత్మ నీ లోపల కూడా ఉన్నాడు. నువ్వు ఎక్కడ పోతే అక్కడ ఉన్నాడు. నువ్వేం భయపడాల్సిన అవసరమే లేదు. ఎవ్వరు కూడా చాలా మందిలో భయం అనేది ఉంటుంది, భయపడాల్సిన అవసరం లే. భగవంతుడు ఉండగా భయం ఎందుకు? ఏమో అర్థమవుతుందా? ఒకసారి ఒక రాజు ఆ అవతల రాజ్యాన్ని అది యుద్ధం చేసి దాన్ని గెలవడానికి పోతున్నాడు. అది కాబూల్ అనేటటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాన్ని. అప్పుడు దారిలో ఒక నది, పెద్ద నది వచ్చింది, బాగా ఫాస్ట్గా పారుతుంది. ఇంకా ఏం చేశాడు, నది దా గుర్రాలతో, అప్పుడు కాలం ఇప్పుడు మాదిరి విమానాలు కాదు, అక్కడికి గుర్రాలు అనమాట. సరే ఆ గుర్రాలలో పోతే కొట్టుకొని పోతారు సైన్యం అంతా అని అవతలనే నిలబడి ఇంకా యుద్ధం వద్దు ఏమొద్దని ఒక లేఖ వాళ్ళమ్మకు పంపించాడు. మనం యుద్ధం ఏం చేయట్లేదు, వెనుదిరిగి వస్తున్నామని పంపిస్తే వాళ్ళమ్మ మళ్ళీ తిరిగి ఉత్తరం రాసింది. అప్పట్లో అవి ఉన్నాయన్నమాట. తిరిగి ఉత్తరం రాసింది, ఏమని రాసింది తెలుసా? ఈ భూమండలం అంతా పరమాత్మ ఉన్నాడు, పరంపిత పరమాత్మ ఈ భూమండలం మొత్తం ఉన్నాడు, నువ్వు చేసేది ధర్మయుద్ధం పో అని చెప్పింది. పోయారు వాళ్ళు, అవతల పోయి విజయం చేసుకొని మళ్ళీ ఇతరులకు వచ్చారు. అట్లా భగవంతుడు మనం మంచి పని చేసేటప్పుడు భగవంతుడు ఉన్నాడు, ధైర్యంగా ఉండాలి అందరూ, అధైర్యంగా ఉండకూడదు. భగవంతుడి తోడు ఉంటుంది నీకు. ఏమో అర్థమవుతుందా? కాబట్టి భగవంతుని చిన్నగా చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. భగవంతుని స్థానం భగవంతునికే ఇవ్వాలి. భగవంతుని స్థానంలో ఏ ఇతర వ్యక్తులను, ఏ పదార్థాలను మనం పూజ చేయకూడదు. అవి పరమాత్మ ఇచ్చినవి. పరమాత్మ ఇచ్చినవి పరమాత్మ అనుకుంటే ఎట్లా? కాబట్టి ఆ విధంగా పరమాత్మ స్థానం పరమాత్మకే అర్పించాలి. తర్వాత ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసన మంత్రాహ.